Hello everyone, welcome back to our channel yours lovingly. ఈరోజు మన రెసిపీ మటన్ పులావ్. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల రైస్ తీసుకొని బాగా కడిగి అరగంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు రెండు వందల యాభై గ్రాముల మటన్ తీసుకొని మటన్ కూడా బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్చటి కాటన్ క్లాత్లో ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఎండు గులాబీ రేకులు, అలాగే ఐదు యాలకులు, ఐదు లవంగాలు, కొంచెం సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ విధంగా చిన్న మూటలా కట్టాలి. ఇప్పుడు కుక్కర్లో మటన్ ముక్కలు అలాగే ఈ చిన్న మూటను వేయాలి. ఈ కుక్కర్లో నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేయాలి. రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల వాటర్ సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించి త్రీ విజిల్స్ వచ్చే వరకు మటన్ని బాయిల్ చేయాలి.
ఇప్పుడు ఒక కడాయి పెట్టి.
పెట్టి ఆయిల్ వేసుకొని సన్నగా నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఈ మూటను పక్కన పెట్టుకోవాలి. బాయిల్ అయిన వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి నాలుగు స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత దానిలో బిర్యానీ ఆకు, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. దీనిలో పుదీనా మరియు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని ఇలా ఫ్రై చేయాలి. అలాగే ముందుగా ఉడికించిన మటన్ ముక్కలను వేసుకోవాలి. ఈ మటన్ బాగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిగి పెట్టిన తర్వాత మూత వేయాలి. ఈ స్టేజ్లో ఒకసారి మరలా కలుపుకొని నానబెట్టిన రైస్ని దీంట్లో మొత్తం వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత మటన్ బాయిల్ చేసిన వాటర్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. మరలా ఈ విధంగా ఒకసారి మొత్తం కలియబెట్టి మూత పెట్టుకోవాలి. తొంభై శాతం రైస్ ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చల్లుకోవాలి. మిగతా పది శాతం ఉడికితే మనకు ఈ రెసిపీ తయారైపోయినట్టే. మన రెసిపీ రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching.